beetroot fry ఇలా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారండి. ఇంటిల్లిపాది కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ 3 మీడియం సైజ్ బీట్రూట్లను తీసుకుని కుక్కర్లో ఒక 2 విజిల్స్ వేపించుకున్న తర్వాత పీల్ ఆఫ్ చేసి తురుముకుని పెట్టేసుకున్నానండి. తర్వాత ఒక బాణల్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, పొట్టు మినపప్పు వేసుకున్నానండి. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని చక్కగా దీన్ని ఫ్రై అవనిస్తాను. ఫ్రై అయిపోయిందండి. ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసుకుని మనం తురుముకుని పెట్టుకున్నటువంటి బీట్రూట్ని ఇక్కడ యాడ్ చేసేస్తాం అనమాట. అసలు ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చో అంతే రుచిగా ఉంటుందండి. ఇదంతా యాడ్ చేసేసుకున్న తర్వాత మనము రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. సాల్ట్ కొంచెము తక్కువే పడుతుంది దీనికి, పెద్దగా పట్టదనమాట. చూసుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఈ ఫ్రై అంతా పొడి పొడిలాడుతూ వచ్చేలాగా మనము ఫ్రై చేసేసుకుంటామండి. కొంచెం ముద్దగా అనిపిస్తుంది కదా మనకి, ఫ్రై అయ్యేటప్పటికి మొత్తం అంతా కూడా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. అంతవరకు మనం ఫ్రై చేసుకుంటాము. కొంచెం కరివేపాకు యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్నాను. దీన్ని ఇంకా ఫ్రై అవనిస్తానండి. ఈ లోపు 2 టేబుల్ స్పూన్లు నువ్వుల్ని డ్రై రోస్ట్ చేసుకుని పెట్టి 10 నిమిషాల్లో చక్కగా ఫ్రై అయిపోతుందండి. ఇంకా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి నువ్వుల్ని స్ప్రింకిల్ చేసేసుకుని వేడి వేడిగా ఇంకా సర్వ్ చేసేయడమేనండి. చాలా బాగుంటుంది.